మాజీ వెల్గటూర్ మండల కాంగ్రెస్ అధ్యక్షులుగా బాధ్యతలు నిర్వర్తించినటువంటి తిరుపతి రెడ్డి గారి స్మారకార్థం ధర్మపురి నియోజకవర్గ స్థాయి క్రికెట్ పోటీలు నిర్వహింపజేసినటువంటి వారి కుమారుడు ప్రస్తుతం కొండాపూర్ గ్రామ సర్పంచ్గా, అలాగే వెల్గటూరు మండల కాంగ్రెస్ అధ్యక్షులుగా బాధ్యతలు నిర్వర్తిస్తున్నటువంటి సోదరుడు శైలేందర్ రెడ్డి గారు, కార్యక్రమ ముఖ్య అతిథులు జగిత్యాల జిల్లా కాంగ్రెస్ అధ్యక్షులైనటువంటి అడ్లూరి లక్ష్మణ్ కుమార్ గారు, ఈ కార్యక్రమంలో ప్రత్యేకంగా పాల్గొంటున్నటువంటి డాక్టర్ గురువారెడ్డి గారు, అంటే ఈ ప్రాంతంలో వైద్యపరంగా ఎవరికి ఆపదున్నా కానీ అందరికి అందుబాటులో ఉండి సేవలు అందింపజేసేటువంటి గురువారెడ్డి గారు, గొల్లపల్లి గ్రామ సర్పంచ్ గారు, అట్లాగే మండల కాంగ్రెస్ అధ్యక్షులైనటువంటి నిశాంత్ రెడ్డి గారు, వెల్గటూరు గ్రామ సర్పంచ్ గారైనటువంటి సోదరుడు మురళి గారు, స్థానిక ఎంపీటీసీ గారైనటువంటి రాజేశం గారు, ఇతర కొత్తపేట గ్రామ సర్పంచ్ రాంబాబు గారు, అట్లాగే పాతగూడూరు గ్రామ సర్పంచ్ జగదీశ్వర రెడ్డి గారు, స్థానికంగా కోట్లింగాల పాలక మండలి అధ్యక్షులైనటువంటి నారాయణరావు గారు, పెద్దలు అందరికీ ఆత్మీయుడుగా ఉంటున్నటువంటి రాజిరెడ్డి గారు, ఈ క్రీడలు ఇంత చక్కగా నిర్వహింపజేయడంలో తోడు నిలిచినటువంటి ఆర్గనైజర్స్, ఇందులో పాల్గొన్నటువంటి క్రీడాకారులు, ఇందులో పాల్గొన్నటువంటి క్రీడాకారులు, స్థానిక ఎంపీటీసీ గారైనటువంటి సోదరి మంజుల గారు, ముఖ్యంగా గ్రామ పెద్దలు, యువమిత్రులు అందరి హృదయపూర్వకంగా నమస్కారాలు చెప్తూ, వాస్తవంగా ఒక విధంగా ప్రభుత్వ పరంగా క్రీడల నిర్వహణ కొంత ఆసక్తి తగ్గిపోయిందని చెప్పి చెప్పక తప్పదు. కానీ గ్రామస్తుల్లో ఏదైతున్నదో ముఖ్యంగా యువకుల్లో ఒక విధమైనటువంటి ఒక ఉత్సాహం నింపే విధంగా ఇలా క్రీడలతో ఏదైతుందో ఒక స్నేహభావం, ఒక ఆత్మీయత, ఇలా మానసిక ఉల్లాసం, దేహ దారుఢ్యం ఇవన్నీ కూడా మనం పొందగలిగేటువంటి అవకాశం ఉంటుంది. అదే ఇక్కడ ముఖ్యమైనది ఇలా క్రీడలు ఒక విధమైనటువంటి ఆత్మవిశ్వాసాన్ని నింపుతాయి క్రీడాకారులు. ఒక విశ్వాసం చెప్పంటున్న చేయగలుగుతామనేటువంటి ఒక భావన మనలో పట్టుదల పెంచేది క్రీడలని చెప్పి చెప్పక తప్పదు. క్రీడల్లో ఎవరు గెలుస్తున్ననేది ప్రధానం కాదు, ఇందులో పాల్గొనడం అనేది ప్రధానం.
ఇలా గొల్లపల్లి క్రీడాకారులు ఏదైతే ఇలా విన్నర్స్ గా నిలిచేందుకు నేను వారిని ప్రత్యేకంగా అభినందిస్తూ, వారితో పాటు ఏదైతుందో ఇలా రన్నర్స్ టీం కొండాపూర్ కూడా అంతే ప్రధానమని చెప్పంటున్నాను.
హలో, అయిపోయినట్టే లాస్ట్.
ఇలా రన్నర్స్ టీం నిలబడినప్పుడు మాత్రమే ఏదైతుందో గెలిచేటువంటి ఒక టీంకి గుర్తింపు లభిస్తుంది.
ఇప్పుడే లాస్ట్ జీవన్ సార్ మాట్లాడతాను.
కాబట్టి మనం విన్నర్స్ టీం ఎంత ప్రాధాన్యత మనం కల్పించడం జరుగుతుందో రన్నర్స్ టీం కూడా అంతే ప్రాధాన్యత మనం కల్పించవలసి ఉంటుంది. ముఖ్యంగా ఒకవైపు క్రీడలతో పాటు ఏదైతుందో నాకు ఈరోజు ఈ కార్యక్రమంలో పాల్గొనాలి అనేటువంటి ఆలోచన రావడంలో ఈ గ్రామంతో నాకున్నటువంటి ఆత్మీయ అనుబంధం అని చెప్పి చెప్పక తప్పదంటున్నాను. నేను ప్రజా జీవితం ఆరంభంలో ఆనాడు పంతొమ్మిది వందల ఎనభై ఒకటిలో నేను పంచాయతీ సమితి అధ్యక్షుడు పోటీ చేసినప్పుడు ఇటు కొండాపూరే కానీ జగదేవ్పేటే కానీ రెండు గ్రామాలు కూడా చెప్పంటున్నాను. అప్పుడు నాకు అంబారిపేట ఏదైతుందో మళ్ళీ పంచాయతీ సమితిలో లేదు, కేవలం కొండాపూర్ జగదేవ్పేట మాత్రమే మనకు ఉండేది అంటున్నాను. రాజకీయాలకు అతీతంగా మా ప్రాంత వాస్తవ్యుడు ఒక విధంగా ఏదైతుందో నాపై ఉండేటువంటి ఒక ప్రత్యేకమైన అభిమానంతో అలా తిరుపతి రెడ్డి గారు నాకు సోదరుడు అయితే చెప్పండి. తిరుపతి రెడ్డి గారు వాస్తవంగా మేమంతా పాలు అంతా తాటిపర్తులమేనే. ఆయన కూడా మా బతికపిల్లి వాస్తవ్యుడే. మేము అక్కడికి వెళ్ళి ఏదైతుందో ఇక్కడ రావడం జరిగింది. ఎక్కడున్నా కానీ ఏదైతుందో ఆనాడు మాకు ఒక అవకాశం లభిస్తుందనే ఒక భావనతోని నాకు అనుకుంటే అప్పటి ఉన్నాను ఒక రాజిరెడ్డి అని సార్ ఒక్కరే ఉన్నాయని చెప్పండి. ఇక్కడ ఉన్న ఎవరు కూడా అంటే ఆ ఎన్నిక గురించి అంత అవగాహన ఉన్నటువంటి మన నారాయణరావు ఉన్నట్టు కూడా కొంతవరకు వయసును బట్టి రాజిరెడ్డి అని మాత్రం ఏదైతుందో పూర్తిగా ఎన్నికల పట్ల అవగాహన ఉందని చెప్పండి. ఎప్పటికి కూడా కొండాపూర్ జగదేవ్పేట నాకు శాసనసభ్యుడిగా చెప్తుందో ఈ ప్రాంతం నుండి ప్రత్యక్షంగా నేను ఎన్నికల్లో మద్దతు పొందే అవకాశం రాలేదు. కానీ ఏదైతుందో నేను ఎక్కడున్నా కానీ ఏదైతుందో జీవన్ రెడ్డి అంటే మావాడు, మా ఆప్తుడు అనేటువంటి ఒక అభిమానం నాకు మీకు చూపెట్టింది. ఎప్పుడు మర్చిపోలేని చెప్పండి. ఈ రెండు గ్రామాలు కూడా కొండాపూర్ జగదేవ్పేట రెండు గ్రామాలు చెప్పంటున్నాను. నేను పార్లమెంట్ ఎన్నికల్లో నిలబడ్డప్పుడు ఉప ఎన్నికల్లో తొంభై ఆరు కానీ తొంభై ఎనిమిది కానీ రెండు పర్యాయాలు చెప్పంటున్నాను. నాకు అప్పుడు మాత్రం ఏదైతుందో మీతో ఓటేసుకున్న భాగ్యం నాకు కలిగింది. ఆ రెండు పర్యాయాలు కూడా నాకు ఈ రెండు గ్రామాలు ముఖ్యంగా ఈ దున్నకోట, చందవలి ఇవన్నీ కూడా ఉన్నాయి. కానీ ప్రత్యేకించి ఈ రెండు గ్రామాలు చెప్పంటున్నాను. నా ప్రజా జీవితంలో ఆనాటికి ఈనాటి వరకు అండగా నిలిచిన గ్రామాలను ఎప్పటికీ మర్చిపోలేని చెప్పంటున్నాను. ఈ గ్రామాల అభివృద్ధి కావాల్సినటువంటి సౌకర్యాల కల్పనలో నాతో ఏ అవకాశం నేను చేయగలిగినా తప్పకుండా మీకు తోడు నిలుస్తా అని చెప్పని ఈనాడు సభాముఖం మనం చేస్తున్నాను.
నా సోదరుడు శైలేందర్ రెడ్డి ఏదైతుందో నిజంగా తండ్రి గారి అడుగుజాడల్లో మన ఏ విధంగా తిరుపతి రెడ్డి గారు ఏదైతే ఒక సర్పంచ్ గా మండల కాంగ్రెస్ అధ్యక్షుడిగా వీళ్ళు కొండాపూర్కే పరిమితమే కాకుండా ఇటు వెల్గటూరులో అటు ధర్మారం రెండు మండలాల్లో కూడా చెప్పంటున్నాను. అసలు మనం వెల్గటూరు ధర్మారం రెండు మండలాలు విడదీయలేమని చెప్పంటున్నాను. ఏది ఏ మండలం అనేది కూడా ఇప్పుడు తెలుసున్న కొత్తూరు ఈ రెండు మండలాలు కూడా అట్లు అట్లుంటాయి. ట్విన్ సిటీస్ లాగా ఎట్లయితే ఈ వెల్గటూరు ధర్మారము ట్విన్ మండల్స్ లాగా ఉంటాయని చెప్పంటున్నాను. ఇలా రాజకీయంగా ప్రజా జీవితంలో ఎవరున్నా కానీ ఈ రెండు మండలాల్లో అట్లే గుర్తింపు పొందుతారు. తిరుపతి రెడ్డి గారు ఆనాడు ఏదైతున్నదో ఆయన వెల్గటూరు మండల కాంగ్రెస్ అధ్యక్షుడు ఉన్నా కానీ ధర్మారం వెల్గటూరు రెండు మండలాల్లో గుర్తింపు పొందుతారు. ఇవాళ శైలేందర్ కూడా ఏదిస్తుందో ఆయన ప్రజా జీవితంలోకి వస్తున్నప్పుడు నాకు కూడా కొంత అరే వీడి పాపం ఉన్నటువంటి ఒక కుటుంబ నేపథ్యం లోపల వాళ్ళు కష్టపడే ఏదైతుందో కుటుంబాన్ని నిలబెట్టుకోవాలనే ఒక భావన ఎవరికైనా కలిగి ఉంది. కానీ ఆయనలో ఉండే ఒక సేవ తత్పరత, నా కుటుంబం కాదు వీళ్ళ మొత్తం గ్రామం నా కుటుంబం అనే ఒక భావనతో ఏదైతుందో ఆయన వాళ్ళ సర్పంచ్ బాధ్యత చెప్పడం ముందుకు వచ్చిందని చెప్పండి. ఒక కుటుంబం పెద్దగా ఏదైతుందో కుటుంబాన్ని ఎంతగా మనం అభిమానిస్తాం, ప్రేమిస్తాం, కుటుంబాన్ని ఏదైతుందో వృద్ధిలో తీసుకురావాలి తీసుకుపోవాలని చెప్పి భావిస్తామో, వీళ్ళ ప్రజా జీవితంలో ప్రజా ప్రతినిధులు వాడు ఏదైతున్నదో ఆ గ్రామాన్ని ఆ ప్రాంతాన్ని ఏదైతుందో ఒక కుటుంబంగా భావించి ముందుకు తీసుకోవాలని తలంపుతో తపనతో ముందుకు పోవాలని చెప్పండి. ఇలా శైలేంద్ర ఆ విధంగా సేవలు అందింపజేస్తున్నందుకు అతన్ని హృదయపూర్వకంగా అభినందిస్తున్నాను. మా నిశాంత్ రెడ్డి కూడా చెప్పంటున్నాను, మీరు టీం దొరుకుతుందని చెప్పండి, నేను కొండాపురం వస్తున్నాను చెప్పండి, నాకు ఆశ్చర్యం ఉంది. మా ఇంత తీరిక ఎట్లా దొరికిందా అని చెప్పండి, నాకు అసలు సంగతి తెలియదు. ఏదైతుందో గొల్లపల్లి టీం ఇక్కడ పార్టిసిపేట్ అవుతుంది, వాళ్ళ ప్రోత్సాహంగా ఉండాలి, మా టీం ఏదైతుందో గెలిపిస్తా పట్టుదలతో ఏదైతుందో నాకు ఇక్కడికి వచ్చినాక అసలు సంగతి తెలిసింది బాబు చెప్పంటున్నాను. నా పొద్దున్న ఫోన్ చేసిండు, అన్న మీరు ఎన్ని గంటలకు వస్తుంది, నేను ఉంటా. కొడుకా ఎంత టైమింగ్ నా నేను ఎప్పుడు ఫోన్ చేస్తే నాకే దొరకడు, అటువంటి నా ఫోన్ చేసి ఏదైతుందో మీరు ఎప్పుడు వస్తున్నా నాకు చెప్పండి అని చెప్పండి, నాకు ఆశ్చర్యం వేసింది. వీటికి వచ్చినాక అసలు సంగతి తెలిసిందని చెప్పంటున్నాను. అని ఏదైనా ఆ అభిమానం ప్రధాన పాపం చెప్పంటున్నాను. తాను తన గ్రామం తన యువత వాళ్ళను ప్రోత్సహించగలిగినప్పుడు ఏదైతుందో ఆయనకి ఏదైతే ఒక విధమైనటువంటి ఒక తృప్తి ఉంటుంది. ప్రజా జీవితం అనేది ఏదైతుందో ఇది అంటే వాస్తవంగా అందరు భావిస్తారు, అంటే అద్దాల మేడలో వాడికి ఏంటో అని చెప్పి అనుకుంటారు. కానీ నిజంగానే ప్రజా జీవితంలో ఉన్నటువంటి ఎవరైనా కానీ ఒక విధంగా అద్దాల మేడలో ఉన్నట్టే భావించాల్సి వస్తుందని చెప్పండి. లోపల మేము ఏ విధంగా మేము ఉంటాం ఏంటి అనేది మాకే ఊహించలేని పరిస్థితిలో ఉంటామని చెప్పంటున్నాను. ఇది వాస్తవంగా అద్దాల మేడ కాదు, మేము ఉండేది ఏదైతుందో ప్రజలకు ఏదైతుందో అనునిత్యం అందుబాటులో ఉంటూ మరి ఏ ఆపద వచ్చినా కానీ ఆదుకునే విధంగా అందుబాటులో ఉండాలని చెప్పంటున్నాను.